మహిళలను ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లేందుకు చేయూత పథకం తీసుకుని వచ్చింది. అయితే గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ చేయూత పథకం ద్వారా నిధులు అనేది ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఈసారి తెలుగుదేశం పార్టీ ఈసీకి కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. ఎన్నికల నేపథ్యంలో ఈసీ కూడా వీటిని ఆఫ్ చేయడం కూడా జరిగింది. దీంతో మహిళలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం వీళ్ళతో ఉన్నాము. మా చెప్పండి, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈసీ కంప్లైంట్ చేయడంతో చేయూత ఆగిపోయింది, దీనిపైన ఎలా స్పందిస్తారు మీరు?
మాకు జగనన్న సారు మాకు ఏ కష్టాలు లేకుండా ఆడళ్ళము పనులు చేసుకోలేకపోతున్నాము, వాళ్ళకు చేసి కొంచెం తోడుంటానని మాకు సంవత్సరానికి పద్దెనిమిది వేలు డబ్బులు ఇస్తుంటే ఈ చంద్రబాబు నాయుడు వచ్చి మాకు వేయనీయకుండా మా నోటికి మన్ను కొట్టి ఆయన మీద జగన్ సార్ మీద కేసు పెడితే ఆయన ఏమైనా గుద్దకాడ తీర్చిందా, లేదంటే పుట్టింటి కాడ తీసుకొచ్చి ఇస్తున్నాడా? మాకేమన్నా మా సొమ్ము మాకు మా ఆయన్ని ఇచ్చేటట్టు చేయాలా? మా పిల్లలకు బడి చెప్తున్నాడు, మా మా భర్తకు మా భర్తకు పింఛన్ వస్తుంది. మాకు ఏదైనా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఒక్క రూపాయి ముట్టలే సార్ చెప్తానా. జగన్ సార్ వచ్చిన తర్వాతే మేము అందరం బాగున్నాము. మా ఇంట్లో అన్ని పథకాలలో అందుతున్నా అదు అమ్ముతున్నాయి. వీణ మాకు పద్దెనిమిది వేలు రాకుండా ఎందుకు చేసినాడు చంద్రబాబు నాయుడు? మాకు పద్దెనిమిది వేలు మాకు రావాలా, మా జగన్ సార్ మళ్ళీ గెలిచాలా, మేము పోరాడతాం. మా వాళ్ళకి ఎంతో మందికి సాయం చేయాలి ఆయన, మాకు చేయకుండా బాధ లేదు, ఇంతటితో పోయినా బాధ లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చి జగన్ సారు మా ఏటోళ్ళ పిల్లలకు, పెద్దలకు, ముసలోళ్ళకు, ముతకోళ్ళకు సాయం చేయాలని జగన్ సారే గెలిచాలని చంద్రబాబు నాయుడు ఓడిపోవాలా, మా దుమ్ము కొట్టుకొని పోవాలా సార్ చెప్తానా. మాకు జగన్ సార్ రావాలా, చంద్రబాబు నాయుడు గాలి కొట్టుకొని పోవాలా. ఇది మాత్రం వాస్తవం, నిజం చెప్తున్నా. ఎవరైనా ఎట్లా నేను ధైర్యంగా చెప్తున్నా, నన్ను ఏం చేయలేరు. మాకు జగన్ సార్ ఉన్నాడు, ఆయన లేకపోయినా దేవుడు ఉన్నాడు మాకు దిక్కు. జగన్ సారే మాకు కావాలా, మాకు జగన్ సార్ అంటే మేము పానం ఇచ్చాం. ఇది నా మాట.
మీరు చెప్పండి, చేయూత మీకు ఎన్ని సంవత్సరాలు వచ్చింది, ఇప్పుడు ఎందుకు రాలేదు అనుకుంటున్నారు?
నా పేరు సుశీల సార్. మాకు జగనన్న ఏదో ఆయన అడ్డపడినాడని అందరూ అంటున్నారు, కానీ అది న్యాయం కాదు. మాకు పిల్లల కంటే పెద్దల వరకు ముసలోళ్ళు అయితే ఎంతోమంది ఇళ్ళ కాడికి రాకుండా ఎండలో నిలబడి ఆ పంచాయతీ బోర్డు తరపున తరపున నిలబడి నిలబడి కొంతమంది సోలిపోయిన వాళ్ళు ఉన్నారు. నీళ్ళు లేక ముసలోళ్ళని తోలుకలేక ఎంతోమంది నిరాహార దీక్షతో ఉన్నట్లు ఉన్నారు. ఇప్పుడు ఇంటింటి కాడికి వచ్చి వాలంటీర్లు ఇచ్చన్నారు కదా, దాన్ని ఈయనకు కుళ్ళుపడి అందరినీ ఇట్లా వాలంటీర్లను నెల ముందే తీసేసి, మొన్న కూడా సార్ మొన్న కూడా విజయవాడలో ఇద్దరు చచ్చిపోయినాడు. వాళ్ళందరికీ ఎవరు చేస్తుండేది? ఎవరి సొమ్ము కాదు కదా, గవర్నమెంట్ సొమ్ము. నువ్వైనా నేనైనా ఎవరైనా తినేది వాళ్ళే. పిల్లలకు ఇప్పుడు పద్దెనిమిది వేలు, మాకు పద్దెనిమిది వేలు పిల్లలకు ఇది అంగన్వాడిది చేస్తున్నాడు కదా, ఆ దాని కానుంటి కూడా పట్టుకున్నాడు.
అమ్మఒడి అమ్మఒడి
లేదు లేదు అంగన్వాడిది కూడా పిల్లలకు వాళ్ళు జగన్నారు ఇటుకు పోయిన వాళ్ళ వాలంటీర్లు వాళ్ళను వీళ్ళను ఆశా వర్కులు కూడా ఒత్తిడి చేస్తున్నారు. కానీ ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు రావాలనేది కాదు, ఎవరు మాకు మేలు చేస్తున్నారో వాళ్ళను మాత్రమే మేము ఎన్నుకుంటాం. అది మా ఇష్టం, అది మా మా రాజ్యం.
జగనన్న రావాలా, వాలంటీర్లు రావాలా?
అందుకాబట్టి ఎవరు ఆడడానికి ఎవరికి అదకత కాదు, మా ఇష్టం, మా ఓటు. ఇది నా నమస్కారాలు.
మీరు చెప్పండి, చేయూత డబ్బులు పడకుండా చంద్రబాబు నాయుడు అడ్డుకున్నారు, ఎలా చూడాలి?
వాడిని కొట్టాలా, మాకు రాకుండా చేసినాడు. మేము ఎన్ కష్టపడి మేము ఎండనకక వాననకక కష్టపడి సత్తన్నాం, బీదోళ్ళం తిననీకి పోలేక. ఇట్లా అదేదో వచ్చే రొంచే కమ్మగా తిందాం అనుకుంటే వీడు చంద్రబాబు నాయుడు ఇట్లా చేస్తున్నాడే, మమ్మల్ని మోసం చేసినాడే. జగనన్న పాదయాత్ర చేసి ఎంతో కష్టపడి ఎంతో మేలు చేసినాడు మాకు.
కష్టపడినాడు మా కోసం.
మాకు మేలు చేసినాడా? ఈయన వచ్చినాక ఏం మేలు చేస్తాడని మాకు ఇంతకుముందు వచ్చినాడు రా, మాకు ఏమి మేలు చేయలే. ఇప్పుడు మేలు చేస్తాడు మాకు జగనన్న. జగనన్నే రావాలా, జగన్కే ఓటు వేయాలా, జగన్కే.
జగన్ సార్ రాంతలకి ఇప్పుడు అంటున్నావే, ఇప్పుడు నేను చేస్తాను, అప్పుడు చేయొచ్చు కదా నువ్వు.
మా వాలం వాలంటీర్లు కానీ రావాలా, వాలంటీర్లు కానీ రావాలా, జగనన్న రావాలా, వాలంటీర్లు రావాలా, రామిరెడ్డి గెలిచాలా.
అది
అదే మాకు వందనము.
మీరు చెప్పండి అమ్మా, ఈ చేయూత డబ్బులు పడడం లేదు, ఎలా చూడాలి?
అవును సార్, ఈ సంవత్సరం పడలేదు సార్. ఈ సంవత్సరం పడనందుకు చంద్రబాబు నాయుడు అడ్డపన్నాడు. అడ్డపన్నందుకు అన్నీ ఆగిపోయినాయి. ఫీజులు గీజులు బట్టలు గిట్టలు అన్నిటికీ అడ్డమైనాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడిని ఏం చేయాలనో చెప్పర్రి. ఆ చంద్రబాబు నాయుడు ఉన్నన్న కాలము ఏం బాగుపడలే. జగన్ వచ్చినాక బాగా పన్నాం మేము, అందరం బాగా పన్నాం. పిల్లలు కానీ తల్లులు కానీ ఇంట్లో కానీ అన్ని వసతులకు ఉంది సార్. అన్ని వసతులు కొన్నాక ఈ చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు, ఇది ఇది ఆపినాడు. ఆపడం అది కరెక్టేనా? అది కరెక్ట్ కాదు.
మీకు అన్ని పథకాలు ఇచ్చినారు కదా ప్రభుత్వం, మీరు ప్రభుత్వానికి ఇప్పుడు ఏం సహాయం చేస్తారు?
మేము ఓటేసి గెలిపిస్తాము, ఓటేసి గెలిపిస్తాం.
ఓటు
చంద్రబాబు నాయుడిని కాదు, చంద్రబాబు నాయుడిని బెదిరించి మేము ఓటేస్తాం జగన్కు. జగనన్ననే ఓటు, జగనన్నకే ఓటు అనేస్తాం మేము.
మీరు చెప్పండి అమ్మా, సంక్షేమ పథకాలు ఆగిపోయినాయి కదా, ఎలా చూడాలి?
సార్, మాకు ఇంతకుముందు నుండి ఎటువంటి వర్షాలు లేవు. జగనన్న వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కుటుంబం బాగుపడుతుంది. కాకపోతే చిన్నపిల్లల కాబట్టి పెద్ద పిల్లల వరకు ఇంగ్లీష్ మీడియాలు చదువుతున్నారు. ఇంతవరకు సమ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. పిల్లలకు చదివించుకోవాలంటే డబ్బులు కడితేనే ఎవరైనా కానీ స్కూల్లో చేర్చుకుంటున్నారు. అటువంటిది ఏటివి ఏ సమస్యలు లేకుండా మాకు జ జగనన్న సాయం చేసినాడు. అటువంటి వాడిని ముందుకు రానికుండా చేసినందుకు చంద్రబాబు నాయుడిని చెప్పుతో కొట్టాల. అది ఇది ఇటువంటి పిల్లలను పెద్దలకు సాయం చేసిన వారిని మంచిగా చూసుకోవాలి కానీ ఇటువంటి వాళ్ళను మోసం చేస్తే మంచిది కాదు. అది వాళ్ళకు నోటికి మట్టి కొట్టుకొని పోతారు అంతే. ఇది మా సమస్య. మేము జగనన్న రావాలని సిద్ధంగా ఉన్నాం. జై జగన్.
మీరు చెప్పండి, ఈ సంక్షేమ పథకాలను చంద్రబాబు నాయుడు అడ్డుకోవడం జరిగింది. ఈ సంక్షేమ పథకాలు కూడా ఈసీ ఆపుదల చేసింది, ఎట్లా చూస్తారు?
చంద్రబాబు నాయుడు ఎక్కితే ఉద్యోగాలల్లా కాంట్రాక్ట్ పింఛను మాకైతే అప్పట్లో అరవై రూపాయలు ఏడు నెలలకు. ఒకరు చచ్చిపోతే మళ్ళీ ఒకరిని తీసుకుంటారు. పింఛన్ రాక నేను ఇడిసబెట్టిన తిరగలేక. రాజశేఖర రెడ్డి ఏడున్నాడో ఆయన వచ్చి రెండు వందలు చేశా. అదేంగా ఈయన పెంచుతా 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 పోతున్నాడు. వీళ్ళ కుటుంబమే రావాలి ఇక్కడ. జగ ఈయన రామిరెడ్డి రామిరెడ్డి రావాలా, పైన జగన్ అన్న రావాలా.
మళ్ళీ బ్యాంకులకు వేసినాడు ఏమి.
ఇప్పుడు ఆయన చేసిన పథకాలలో ఇప్పుడు నా బిడ్డ ఇరవై ఒక్క సంవత్సరం కాంట్రాక్ట్ కింద చేసింది. ఇప్పుడు జగన్ అన్న చేసినాడు రెగ్యులర్ పోస్టు. ఆయనకు వందనాలు. ఆయనే రావాలా పిల్లలకు పెద్దలకు అందరు. ఈ ఈ రెండు నెలలు పింఛనుకు అల్లాడినాం మేము, తిరగలేక, ఎండకు బువ్వలేక, నీళ్ళు లేక, ఛార్జీలు ఆటోలు పెట్టుకొని పోయినాం. అదే ఆయన అంటే ఇంటికి చీకట్లో మూడికి వచ్చి ఇచ్చారు. అది మేలా ఇది మేలా చెప్పండి. మాకు జగన్ కావాలా, రామరెడ్డి కావాలా, అంతే.
బియ్యం మా ఇండ్ల కాడికే వస్తున్నాయి.
ఏదైతే పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతున్నాయో ఆ సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యము. మళ్ళీ సీఎంగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటామని చెప్పేసి ఇక్కడ ఉండే మహిళలు కూడా చెప్తున్నారు.